అబ్బా, ఈ బీర్ తాగి ఇంటికి వెళ్తా.
ఖర్చులకు బండి వచ్చిందే, ఇవాళ మన అవసరాలు గడుస్తులే.
బండి ఉందా లేదా చూద్దాం. బండి ఏమైంది? రేయ్, నా బండి ఏమైంది? నేను కడపలో అంతకుముందు ఏం చేశానో అదే చేస్తా. నేను ఈ బీర్ తాగి వచ్చేలోపు నా బండి అక్కడ ఉండాలా, జాగ్రత్త.
అమ్మో, వీడు పెద్ద రౌడీలాగా ఉన్నాడుగా. కడపలో ఏదో చేశాను అన్నాడు, నన్ను ఏమైనా చేస్తాడామో. వాడి బండి వాడికి ఇచ్చేస్తాను, నాకు భయం వేస్తుంది. నేను అమ్మయ్య, ఆయన బండి ఆయన తెచ్చిపెట్టానయ్యా, రౌడీలాగా ఉన్నాడు. అన్న, నీ బండి ఎవరో తెచ్చిపెట్టారన్నా. అన్న, కడపలో చేశానన్నా, ఏం చేసావన్నా?
ఇలాగే బండి తీసుకెళ్తే నడుచుకుంటూ వెళ్ళా.
నువ్వు పెద్ద రౌడీ అనుకున్నాను, ఎంత పిరికోడు ఛీ!